నేను ఎడ దొంగతనం చేసినరా గాడిది?
ఏంటిది నువ్వా?
దొంగ నువ్వు దొంగ అని ఎట్లా అన్నావు నన్ను? సిగ్గు శరం బుద్ధి వస్తది. పక్కన నీ కొడుకునిగా విక్కియాడు అనుచ్చదాగు నీ చందుగాని ఇద్దరు కలుగుతుంది అనుకుంటున్నారు మీరు. కానీ నోట్లో ఉచ్చపోసి కొడతా. ఇంకోసారి ఇంకో పెద్ద పెద్ద మాటలు మాట్లాడినంటే ఉచ్చపోసి నెత్తిలో కొడతా.
నువ్వే ఇప్పుడు అన్నావు. ఇగో
ఇగో నా సంకలు ఎంటికలున్నా ఆ ఎంటికలు గొరిగిస్తా, కనుబొమ్మలకు పెట్టుకోరా. రేపు నీ నీ మేనేజర్ కూడా అయితే ఉండు. నువ్వు ఎన్ని ఫోన్లు పంచినావో, ఎవరికి పంచినావో, నీ ఆ మధ్యలో ఉన్న అందరు కలుగుతుంది.
ఆ అని లాలీపాప్ చేయి. ఏం పీకలేవు నువ్వు, ఏం పీకలేవు.
అర్థమవుతుందా? లాలీపాప్ చేయి ఆయనకు, పల్లవి ప్రశాంత్ లాలీపాప్ చేయి.
నువ్వు చెయ్యి, నువ్వు నువ్వు చెయ్యి.
ఇంత తేనె పోసుకొని తేనె పోసుకొని చేయి. నువ్వు చేయి, నువ్వు కనుబొమ్మ లేని ఓవర్ యాక్షన్ నా దగ్గర ఇగో నా దగ్గర ఓవర్ యాక్షన్ ఐటమ్ ఈ శాతాలు చేసినావు అనుకో, కారం పొడి పోసి రోకలు పడుతుంది దంచుతా.
నువ్వు నీ మరి అరే ఇతర కొడుతున్నావు గలీజ్ మాటలు. ఆ నువ్వు చెయ్యి
అన్వేషణక నేను అన్వేషణానికి నేను ఏ సపోర్ట్ చేసినా, ఏ గొల్లిగానికి ఏం సపోర్ట్ చేసినా, ఏ హర్ష సాయికి, ఏ ఇమ్రాన్ కి, ఏ Vijju Goud గారు, ఏ గానికి ఎవరికి నేను సపోర్ట్ చేసినా నాకు అవసరం కూడా లేదు.
అంటే వీళ్ళందరూ అయిపోయినా నీకు
అవు నీతో సహా నీతో సహా ఏ నువ్వు అవన్నీ ఏం చెప్పకు.
హెల్త్కి చాలా మంచిది.
మంది సార్ తాగినట్టే మాట్లాడుతున్నావు నువ్వు. కళ్ళు తాగినోడు ఇట్లా మాట్లాడాడు.
నువ్వు ఏంది నువ్వు చెత్త కుప్పల కాండం ప్యాకెట్లు కూడా వీటిని కడుక్కొని ఆ ప్లాస్టిక్ వాళ్ళకి అమ్ముకుంటావు.
ఆ అవును, అది కడుక్కొని అది పెట్టుకొని నేను ఒకటినే పెట్టినాగా. తేనె చిన్న తేనె చిన్న చిన్న తేనె ఉంటుందా?
ఊరు బాగుంటది.
ఓ పావు లీటర్ కొనుక్కపోయి ఆయన పోసి నాకు ఇలాగంత గుద్దల్దాం లేదు గాయస్ మనతో మాట్లాడేంత
ఎక్కువ తక్కువ మాట్లాడు Vijay Mudhiraj, మంచిగా మాట్లాడు.
అనుకుంటున్నావు.
నువ్వు నువ్వు వీడియోలు నువ్వు వీడియోలు లిమిట్ ఎంత వరకు ఉందో
నా నా జోలికి వచ్చినావు అనుకో, ఆగు తీస్తున్నా వీడియో తీస్తున్నావు నీ సోడు పట్ల అన్ని చేస్తున్నావు.
నేను నీ వీడియో అంతా ఎక్స్పోజ్ చేసిన గుర్తుందా?
ఆ ఏంది మరి ఏం నా సుల్లి పెట్టేది నువ్వు నా బొత్తు కానివి
వీడియో ఏం వీడియో తీస్తున్నావా? వీడియో తీస్తున్నావా? నేను నేను పెట్టానా? నేను నేను పెట్టానా? చెప్పుతాను కొట్టింది గుర్తులేదా?
గుర్తుతోని అదంతా కాదు.
చెప్
కేసు అయింది, లంచ్ అయింది అంటున్నావు. ఏ పోలీస్ స్టేషన్ లో కేసు అయింది? ఎఫ్ఐఆర్ చూపి సులే, ఎఫ్ఐఆర్ చూపి నువ్వు ఫస్ట్.
ఏంది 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 ఆ అలా కాళ్ళు పట్టుకొని నా మీద కేసు పెట్టొద్దు అన్నది గుర్తుందా?
మరి మరి నీ నీ మిండియన్ ఎట్లా అయింది కేసు? నీ మిండియన్ నీ తమ్ముంది చందుగా ఈ మిట్టుగాంది మిట్టుగాని మీద ఎందుకు అయింది?
ఎవరు మిట్టు గాని మీద ఏమైంది?
నేను
బొచ్చు ఏం కాలేదు, ఏం కాలేదు.
నువ్వు ఏ ఏ పోలీస్ స్టేషన్ అయితే ఏ అమ్మ నీ సవట నువ్వు ఏ పోలీస్ స్టేషన్ లో అయితే కేసు అయిందో ఆ పోలీస్
నువ్వు నువ్వు ఇగో చెప్పేది ఇగో ఒకటే తిరిగి ఒర్రితే నీ నోరు నొస్తుంది కానీ కన్వర్జేషన్ అనేది అర్థం కాదు.
మళ్ళా నా మీద వీడియోలు ఎందుకు పెడుతున్నావు? నీ తాగుబోతు
నీ గుద్ద నా
రాకుండా ఎత్తువరకు రా నాకు సాగులేదు అనుకుంటా నేను అంత రికార్డ్ అవుతుంది. ఆగు,
నీ గుద్ద వలుగుతుంది చూడు.
ఓన్ గుద్ద వలుగుతుంది, ఓన్ గుద్ద దొడ్డ అయింది అందరికి తెలుసు.
నీ ఆ ఇట్లా పెట్టి ఫోటోలు తీసి ఏ గాయస్ ఇగో గాయస్ ఏడికన్నా పోతాం కదా,
ఏడికన్నా పోయి నీ సాటమాట
ఏడికన్నా కంటెంట్ ఉంటే పోతాం కదా, చూపిస్తా.
ఏందా మనం చూపించా నా చూడు గాయస్, నీ దొంగ అబ్బా ఒరిజినల్ అకౌంట్ నుంచి వస్తే ఆ ఏమో అయితే అని లంజనాటకాలు తెంగి ఫ్యాన్ పేజ్ నుంచి వచ్చింది ఈ
ఇగో గాయస్, ఇగో గాయస్ నేను చెప్పేది వినండి. ఇగో ఈయన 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 పెద్ద తోపు యూట్యూబర్ అనుకుంటాడు, ఏమి బలం లేదు ఏం లేదు.
మరి నువ్వు నువ్వు అప్పనివి, నువ్వు తోపు యూట్యూబర్ వా?
నేను ఇగో ఇట్లా ఫోన్ ఉంది కదా, ఏడికన్నా పోతాం కదా, ఇట్లా ఫోన్ ఇట్లా పెడతాడు, ఇగో ఇట్లా పెట్టి వీడియో రికార్డ్ చేస్తాడు.
గుద్ద తెంగించుకో వాళ్ళతోని.
అందరికన్నా ముందు ఈయనకు వ్యూస్ రావాలి, అందరికన్నా ముందు ఈయనకు
అవు భయ్, పొట్ట తిప్పలకు చేరిపోతారట. నువ్వు తెంగించుకోమన్నా, నువ్వు కెమెరాలు పెట్టి ఆ
పొట్ట తిప్పలా, ఇంకొకటి కంటెంట్ పొట్ట తిప్పలా. బిగ్ బా పెద్ద భాషలో ఏం చేసినావు నువ్వు?
ఏం చే నువ్వే నువ్వేం చే నువ్వేం చేసినావు అన్ని బయట పెడతా.
నా రికార్డ్ నా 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 అన్ని నా అన్ని ఇట్లా పెట్టలే రికార్డు.
పెద్ద భాషలో నువ్వేం చేసినావు అన్ని బయట పెడతా. నువ్వు లంజనాటకాలు నా గుండె పెట్టినావు అనుకో, నేనేం చేయాలో అదే చేస్తా.
అవునా అవునా?
ఆ ఎక్కడో ఉందేమోనని ముఖము వైన్స్ల ముంగట గుడాలు అమ్ముకునేటోన్ లాగా.
ఆ చెయ్యి చెయ్యి చెయ్యి. ఆ నువ్వు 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 ఆ వయసులో అదే వయసులో ఏమంటారు, తాగి పడేసిన జంబో గ్లాసులు ఉంటాయి కదా గైస్, తాగి పడేసిన జంబో గ్లాసులు ఏరుకొని ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఏమంటారు వాళ్ళు ఉంటారు ప్లాస్టిక్ వాళ్ళకి అమ్ముకుంటారు, పల్లీలు పల్లీలు బఠానీలు అమ్ముకునేటోడు
ఆ నీ ఆ అవు అవు అట్లనే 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 అనిపిస్తుంది చూడు. ఆ నీ ముక్కుల ఉత్సవయ్యా, ఏం మనిషి నువ్వు ఏమన్నా? అవునవును అవును, జాతరలలో పేలాలు అమ్ముకునేటోన్ లెక్కనే ఉంది కానీ ముఖము నీ జాతరలలో పేలాలు అమ్ముకునే
అంతే వయసులో పెద్దోడు అని చెప్పి అర్థమవుతుందా? భూమి పుట్టినప్పుడు పుట్టినావు, ఎందుకు భారం?
వయసులో పెద్దనే కదా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
నువ్వు మాట్లాడినావు, అరైతురే కొడుతున్నావు నీకు మరి అరైతురే కొడుతున్నావు.
నీ కనుబొమ్మ లేని ఓవర్ యాక్షన్ నా దగ్గర ఇగో నా దగ్గర ఓవర్ యాక్షన్ ఐటమ్ ఈ కథలు చేసినావు అనుకో, కారం పొడి పోసి రోకలు పడుతుంది దంచుతా.
గలీజ్ మాటలు మాట్లాడకు, మనిషివా అన్వేష్ కానివా?
అన్వేషణ నీకు అన్వేషణ అంటే నీ అన్వేషణ నాతో మాట్లాడుతున్నా నీకు మాటలు ఇస్తుందా?
ఏంది అన్వేష్ అన్న లాలిపాప్ చేయి అన్వేష్ అన్నకు.
ఆ నువ్వు చేసినావు కాబట్టే ఇన్ని రోజులు ఆను ఆయన కూడా ఆయన మీద వ్యూస్ సంపాదించి అది చేసి ఇది చేసి ఇప్పుడు లంజ మాటలు మాట్లాడుతున్నావుగా.
ఎవరు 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 ఎవరి మీద వ్యూస్ సంపాదించలే నేను?
ఇప్పుడు అన్వేషణ అన్వేషణ మీద వ్యూస్ అన్వేష్ అది అన్వేష్ ఇది అని కూడా ఆయన మీద వ్యూస్ సంపాదించుకొని పైసలు తినలే నువ్వు.
గుద్దకు నీ
శరం ఉండాలి, అనవసరంగా నన్ను తిట్టిపించిరాన్ని.
నీ గుద్దకు సిగ్గుండాలి స్వామి. నేను చెప్పేది విను. మీ మీ అన్న అన్వేష్ అన్ననే పల్లవి ప్రశాంత్ మీద, ఇమ్రాన్ మీద, హర్ష సాయి మీద వీడియోలు చేసి పైసలు సంపాదించు చెప్పింది ముప్పై లక్షలు వస్తున్నాయని చెప్పి.
అంటే ఆ హర్షసాయి, ఇమ్రాను, పల్లవి ప్రశాంత్, నువ్వు శుద్ధ పూసలు కదా, గుద్దకు డైపర్లు వేసుకొని తిరుగుతురా మీరు?
ఇగో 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 పల్లవి ప్రశాంత్ ఏమనకు, పల్లవి ప్రశాంత్ ఏమనకు, ఆయన అమాయకుడు పోరగాడు, నువ్వు ఏమనకు.
ఆ ఆయన లాలీపాప్ చేయి, ఆయనకు పల్లవి ప్రశాంత్ లాలీపాప్ చేయి.
నువ్వు చెయ్యి, నువ్వు నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి అన్వేషానికి, నువ్వు చెయ్యి అన్వేషానికి, అర్థమవుతుందా?
ఇంత తేనె పోసుకొని తేనె పోసుకొని చెయ్యి, నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి నువ్వు చెయ్యి నువ్వు నువ్వు సపోర్ట్ చేస్తున్నావుగా.
నువ్వు చెయ్యి, ఆ నువ్వు చెయ్యి.
అన్వేషానికా నేను అన్వేషణానికి నేను ఏ సపోర్ట్ చేసినా, ఏ గొల్లిగానికి ఏం సపోర్ట్ చేసినా, ఏ హర్ష సాయికి, ఏ ఇమ్రాన్ కి, ఏ Vijju Goud గాడు, ఏ ఎవరికి నేను సపోర్ట్ చేస్తున్నా, నాకు అవసరం కూడా లేదు.
అంటే ఇలా అయిపోయిందా నీకు?
అవు నీతో సహా నీతో సహా
ఎవరు అందరా వీళ్ళందరా? ఏ హర్ష సాయి అన్నంత మొగను అయినావా నువ్వు?
అందరూ హర్ష సాయి హర్ష సాయి ఏంది, నువ్వేంది? ఆ బెట్టింగ్ బెట్టింగ్ యాప్లు, బొచ్చుల యాప్లు ఇవన్నీ టాపిక్ డైవర్ట్ చే అంటే ఆయన ఆతులు గడపారులు ఆయన.
అంత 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 మొగను అవును, అంత మొగను కాక ఆ, అంత అంత మొగను అవును. ఆ, నీ- ఆ, నీ అతను గడ్డపారలేనే
నా నేను అనలేగా ఇప్పుడు నా ఆతులు గడపారులు అయినా నేను మొగోని నేను తురుంకాన్ని నన్ను అనలేగా.
నువ్వు ఇప్పుడు అన్నావు కదా.
నువ్వు అంటున్నావు హర్షసాయి అంటే ఆయనకు మూడు హర్షసాయికి హర్షసాయికి మరి నువ్వు నువ్వేమంటున్నావు అయ్యా?
ఎవరికి? వల్గర్ గా మాట్లాడకు, చిన్నపిల్లలు ఉంటారు ఇంట్లో పొంటి.
హర్షసాయిని అంత అనే అంత మొగోనివైనావు అంటే ఆయనకేమన్నా నాలుగు
నేను అసలు అనే అంత మొగను అయినావా అని అంటున్నా, అంతేగాని నువ్వన్నావు ఆయన ఆతులు గడ్డపారలే, ఆయన ఆతులు గడ్డపారలు అయితే నువ్వు గుద్దలు కూర్చుపోతావు.
సరే ఆయనకేమన్నా ఐదు ఐదు నాలుకలు ఐదు నాలుకలు గిట్ల ఏమన్నా ఉన్నాయా ఆయనకు? ఇరవై ఇరవై కళ్ళు గిట్ల ఏమన్నా ఉన్నాయా?
ఎవరికి లేవు, లేవు.
ఇరవై కళ్ళు ఏమన్నా ఉన్నాయా?
పెద్ద Content creator respect ఇవ్వాలి, రెస్పెక్ట్ నేర్చుకో first of all.
Content create content creator అయితే ఇగో చిన్న తేనె చిన్న తేనె చిన్న చిన్న తేనె ఉంటుందా?
ఇగో నోరు బాగుంటే ఊరు బాగుంటది.
ఓ పావు లీటర్ కొనుక్కపోయి ఆయన పోసి నాకు హర్ష నువ్వు అంటున్నావుగా, ఓ ఆయనంత అంత మొగోని అంటున్నావు, ఆయన గుద్ద ఇంత పోసి నాకు.
ఎవరిది? నువ్వు ఎంతమంది నాకు పైకి వచ్చినావు?
అరే నువ్వే అంటున్నావుగా ఇప్పుడు నీ తాగోతు కూతురు ఎప్పుడు తాగుడు ఉండాలి, మంది మీద పడి ఏడవాలి, అర్థమవుతుందా?
కళ్ళు కళ్ళు తాగుతున్నా నేను, ఎక్కువ మాట్లాడ కళ్ళు తాగుతున్నా.
కళ్ళు తాగుతున్నావు, మంది సాడు తాగుతున్నావు వనికెరక.
కళ్ళు అనేది కళ్ళు అనేది
ఈ నువ్వే నువ్వు అవన్నీ ఏం చెప్పకు, మంది సాడు తాగినట్టే మాట్లాడుతున్నావు నువ్వు.
హెల్త్ కి చాలా మంచిది.
కళ్ళు తాగినోడు ఇట్లా మాట్లాడాడు కొల్లిగా.
నువ్వు పచ్చగాని నైన్టీ గాని, నువ్వు నైన్టీ గాని పెగ్ అయిపోయిన తర్వాత వయసుల పొంటి అన్న జరత పోయిరన్న జరత పోయిరా అని తిరుగుతున్నావు అంట.
అవును అవును, నేను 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 మందు తాగుతా అంటున్నాగా. నేను నేను మందు తాగుతా.
ఆ,
ఏ దేవుని మీద ప్రమాణం చేసి చెప్తావు చెప్పు. నువ్వు నువ్వు తాగిపించినట్టు మందు నువ్వు ఏ దేవుని మీద నా ప్రమాణం చేసి?
ఎవరు నీకు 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 నేనెందుకు తాగిపిస్తా?
అరే నువ్వు అంటున్నావు గారు అయ్యా, సిగ్గు శరం ఉండాలి గాడిది, దున్నపోతు పెరిగినట్టు పెరిగినావు గాడిది.
నీకు నేనెందుకు తాగిపిస్తా? ఆ నువ్వు పెద్దోనివై బతికిపోయినావు. నేను నేను మా నేను మాట్లాడతలేదు, తిట్టట్లేదు అని అంటే నువ్వు పెద్దోనివై బతికిపోయావు.
మా ఇంట్లో పోయి సీసలు ఏరుకునే బ్యాచ్ లాగున్నావు నువ్వు మొత్తం.
ఎవరు ఏంది నువ్వు చెత్త కుప్పల కాండం ప్యాకెట్లు కూడా వీటిని కడుక్కొని ఆ ప్లాస్టిక్ వాళ్ళకి అమ్ముకుంటావు.
అవును, అది కడుక్కొని అది పెట్టుకొని నేను ఒకటినే పెట్టినాగా.
ఆ ఆ చెత్త కుప్పలలో గర్ల్స్ హాస్టల్ బాయ్స్ హాస్టల్ దగ్గర కాండం ప్యాకెట్లు ఏరుకునే మొగం నీది.
ఆ నోట్లకెళ్ళి తీసి సోలాలో పెట్టి సోలాలో పెట్టి అడిగింది నువ్వేగా. లంజ నాటకాలు దెంగుతావు, లంజ డ్రామాలు దెంగుతున్నావు. ఓవర్ యాక్షన్, ఇంత ఓవర్ యాక్షన్ దెంగితే నడవదు, అర్థమవుతుందా? ఎంత ఉండాలో అంతలోనే ఉండాలి. మర్యాద ఇచ్చినంత సేపే మర్యాద ఓనికైనా సులిగానికి. ఆ సులిగాడు ఈ సులిగాడు ఆయన అంత గొప్పనమైన వీనన్న అనేంత గొప్పనమైన అంటే ఓడేంది? నాకు ఎవడన్నా పెట్టినా సులిగాళ్ళు మాట మాట్లాడకే లంజ డ్రామాలు దెంగుకుంటా చూసురా గాయసి లంజ కథలు పడుకుంటా. అగో ఏదో పెట్టి మ్యూట్ పెట్టి దెంగేసింది చూడు. ఈ రోజువాట బాధల సులి ఆ మనుషుల గుడాలు అమ్ముకునే కొడుకీడు నాకు ఆ నీతులు చెప్పేది పుగ్గా. ఆ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అయిపోయిన జాతరలలో పేలాలు అమ్ముకునేటోడా గుద్దల కారం పొడి పోసి ఏది ఒట్టికాయలు వేసి రోకల పండుతో దంచి ఇంత మిరియాలు వేసి మిరియాల కారం చేసి నీకే తినబెడతా అనుకుంటున్నావు.
గుద్దల దమ్ము లేక గుద్దల దమ్ము లేక కాలు కట్ చేసావు అంటే నన్ను లైవ్ తీసేసి నీ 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 ఫ్యాన్స్ తో మాట్లాడుతున్నావు.
డై- డై- డైపర్ వేసుకొని వచ్చినావా పోయి? నేనా? నేను నేను కట్ చేసిన? లైవ్ లైవ్ చూసిన అందరికీ తెలుసు ఓడు కట్ చేసిండు ఏం కథ.
ఎవరు కట్ చేసింది చెప్పు.
ఉత్సవపడ్డది డైపర్ వేసుకొని ఇక పోయి డైపర్ వేసుకొని వచ్చినా అని చెప్పు.
ఎవరు?
సుల్లయ్య నువ్వు నువ్వే
ఎవరు? డైపర్ స్పెల్లింగ్ చెప్పు.
డైపర్ స్పెల్లింగ్ నీ గుద్దలు ఎంగించుకో, గుద్దలు పెట్టుకో డైపర్ తీసుకొని. డైపర్ వేసుకున్నావు మరి విస్పర్ కూడా వేసుకున్నావా మరి ఉత్సవాడి, అర్థమవుతుందా?
సరే, నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. ఇవన్నీ కూడా రేపు పొద్దున్నే రికార్డ్ అవుతాయి, నీకు కూడా తెలుస్తుంది.
నువ్వు రికార్డ్ చేసుకో, నీ గుద్దలు పెట్టుకో మలిచి. ఆ ఆ- ఆ వి- ఆ ఆ వీడియోతో పాటు నీ ఫోన్ కూడా పెట్టుకో మలిచి గుద్దల పడితే.
వీడియో డిలీట్ చేయి ఫస్ట్. చేస్తావా చేయవా వీడియో? వీడియో డిలీట్ చేస్తావా చేయవా?
ఆ మాట నేను చెప్పాలి. నువ్వు ఇంటికి పిలిపించుకొని నీ గుద్ద రేపు నీ నీ మేనేజర్ కూడా అయితే ఉండు.
ఏంది చెప్పేది? నువ్వేంది చెప్పేది?
నువ్వు ఎన్ని ఫోన్లు పంచినావు, ఎవరికి పంచినావో, నీ గుద్ద ఆని గుద్ద ఆ మధ్యలో ఉన్నోని గుద్ద అందరి గుద్ద పలుకుతుంది.
ఆ అని లాలీపాప్ చేయి. ఏం పీకలేవు నువ్వు, ఏం పీకలేవు నువ్వు, నువ్వు నువ్వు ఏమి పీకలేవు.
అర్థమవుతుందా? నేను ఏం పీకుతానో ఏం చేస్తానో అన్ని అన్ని నేను రేపు చూపిస్తా. ఆ
అనవసరంగా ఆ ఎక్కువ పెద్ద మాట్లాడి పెద్ద పీ పీకుదామనే కాన్సెప్ట్ లో మాత్రం పోకు.
ఆ ఆ ఆ మొత్తం I- ఐరన్ అయినాయి కానీ నీవు అన్ని ఐరన్ అయినాయి.
వేస్ట్, నీతో పని కాదు. ఉమ్.
ఏం పీకుతావు అంటే గోల్డ్ అయినట్టుంది, ఐరన్ కాదు. నువ్వు శరీరం నిండా గోల్డ్ ఉంటదిగా, గోల్డ్ అయినట్టున్నాయి. ఏం పీకలేవు ఏం కొయ్యలేవు అని మాట్లాడుతున్నావు.
ఏం నీ ఆతులు గడపారలేని ఇప్పుడు
అరే నేను నేను ఆ మాట అనలే, నువ్వు నన్ను ఏం పీకలేవు గీ గీ- పీకలేవు గీకలేవు అని నేను అనలే ఆ మాట, నువ్వు అంటున్నావు.
అనవసరంగా ఇగో కాంట్రవర్సీ లేక కాంట్రవర్సీ సృష్టించేది.
ఆ అరే నీ కాంట్రవర్సీ గుద్దలని గుద్దలనా సుల్లి.
నిన్నేమన్నా నేను నిన్నేమన్నా నిన్నేమన్నా నేను ఏమన్నా
ఆ? నువ్వు దొ- నేను ఎడ దొంగతనం చేసినరా గాడిది?
ఏంటిది నువ్వా?
దొ- దొంగ నువ్వు దొంగ అని ఎట్లా అన్నావు నన్ను? ఈ లంజోడుకులంతా దొంగ లంజోడుకులు అని ఎట్లా అంటావు నువ్వు?
అవును. ఎవరు నేనా?
ఆ?
నేను అన్నది నువ్వు వైన్స్ లా వాటర్ ప్యాకెట్లు దెంగిపోయేటోని లెక్కున్నావు దొంగ అని అన్నా నేను.
ఆ, అవును భయ్, నేను నేను మైన్స్ లో వాటర్ ప్యాకెట్లో తెంగిపోతా, అది నే- నేనే అనుకో.
ఆ అవును గదే అన్నా నేను.
ఆ నువ్వు జనాలకి ఎందుకు చెప్పినావు నువ్వు ఆ మాట? అంటే నువ్వు ఏం మాట మాట్లాడినావు నువ్వు?
సరే, అంటే అంటే నువ్వు నువ్వు దొంగ అని ఒప్పుకుంటున్నావు కదా, సారీ చెప్తా ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడు.
అరే ఏ ఏంటిది?
అంటే నువ్వు వైన్స్ లా తాగేసిన వాటర్ ప్యాకెట్లు దెంగిపోయేటోనివే కదా, అవునా కాదా?
నోట్లో ఉచ్చపోసి కొడతా ఇంకోసారి ఇంకో పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావంటే ఉచ్చపోసి నెత్తిలో కొడతా డప్ప.
నువ్వే ఇప్పుడు అన్నావు. ఇగో చూసే జనాలకి అర్థం అవుతుంది. అనవసరంగా Vijay Mudhiraj గారు,
అర్థమవుతుందా? మంచితనంగా ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఒక రిలేషన్ లో ఉన్నాం కాబట్టి నేను గుద్ద నోరు మూసుకొని కూర్చున్నా.
నువ్వేమి నీతోనేం రిలేషన్ నాకు?
నా- ఇది నోరు ఇది నోరు పీతి చేయకు దాన్ని, అర్థమైందా?
ఆ? నువ్వు మొగోనువా ఆడదానివా కూడా నీకు తెలియదు.
నీ- నీ గుద్ ఆ
నువ్వు నీతో రిలేషన్, నువ్వేం గర్ల్ ఫ్రెండ్ నాకు రిలేషన్ చేయి నీకే.
అరే నీ రిలేషన్, నేను రిలేషన్ అంటే ఇన్ని రోజులు మంచిగా అన్నదమ్ములు లెక్క ఒక వ- ఇలువ వరుసతో ఉన్నాము.
అవును, నువ్వు పోగొట్టుకున్నావు, నువ్వు నువ్వు పోగొట్టుకున్నావు.
లంచ నాటకాలు తెంగి దాన్ని తీసుకున్నాం అనుకో పీది గుద్దల కారం పొడి.
ఈ మీసాలు చూసినావా?
ఆ?
నీ నీ మీసాలు చూసినావా?
ఆ, అవును ఆ, అవునవును, అందుకనేగా అందుకనేగా బొక్క వింట.
ఒకటేమో ఇటు పోయింది, ఒకటేమో ఇటు పోయింది. సేమ్ టు సేమ్. అమావాస్య రోజు అమావాస్య రోజు ఆ, ఏమంటారు, ఆ చేతబడి చేసుకొని లెక్కుంటావు.
ఆ, అన్న ఇగో ఇగో ఒక్క నిమిషం ఆగు. నా సంకల ఎంటికలు ఇస్తా, ఇగో నా సంకల ఎంటికలు ఉన్నా ఆ ఎంటికలు గొరిగిస్తా, కనుబొమ్మలకు పెట్టుకోరా పుగ్గా.
సరే సరే, కొరిగి
అర్థమైందా? కనుబొమ్మలు పెట్టుకో, కట్లు కట్టైన మీసాలు ఉన్నాయిగా అది అంటించుకో, అప్పుడు మాట్లాడు నా గురించి, మీసాల గురించి నా గురించి అప్పుడు మాట్లాడు.
నా నా
బోడమూతి బాద్దల
నా సంకల ఎంటికలు ఇస్తా,
గుద్దలు పెట్టుకో, గుద్దలు పెట్టుకో. నేను నేను అనలే నీ గడ్డం ఉంది, నీ గుద్దల ఆతులు ఉన్నాయి, నెత్తిల బొచ్చు ఉంది, ఆ మాటలు నేను మాట్లాడలే.
అంటే నువ్వు ఎట్లా పాడైనావు అని చెప్తున్నా. నీ మొహం చూసుకున్నావు ఎప్పుడన్నా అద్దంలో? నువ్వు కాంట్రవర్సీ చేసినంత సీన్ ఉందా నీకు?
ఏ నీ ముఖం నేను రోజు నా పైకనకుండా ఇలా చూస్తున్నా, ఇట్లా వంగవాడు ఏరి వంగవాడు చూడంగా నీ ముఖమే కనిపిస్తుంది ఆడ.
అవునులే, రోడ్డు మీద కుక్కలు తెంగించుకుంటే అవి చూసుకొని కొట్టుకునే ముఖం నీది.
నువ్వు కొట్టు కుక్కలు కొట్టుకుంటే నక్కలు కొట్టుకుంటే అని చెప్పేసి నువ్వు వీడియో పెట్టాలంత మాత్రాన ఆడేం చందుగాడ చందుగాడ అంత గలీజ్ లంచ కొడుకా? నువ్వు అట్ట పెట్టినావు నువ్వు నువ్వు చందుగాడు కుక్కలు తెంగించుకుంటే వీడియో తీసి అది ఏ మనిషి అన్నం తింటున్నావు పీ తింటున్నావు ఏమన్నా?
ఎవరు ఎవరు అవును, నీ నువ్వు నువ్వు తింటున్నావు, మీ తమ్ముడు తింటున్నావు, మీ అన్న తింటున్నాడు.
నువ్వు నువ్వు అన్నం నువ్వు అన్నం తింటలేవు, నువ్వు అన్నం తింటలేవు.
నీ నీ తమ్ముడు గాడేమో నీ నీ తమ్ముడు గాడేమో చందు, మీ అన్నగాడేమో అన్వేష్ గాడు.
ఆ ఆడో సిలిగాడు, ఈడో బొచ్చుగాడు. ఆ
తిట్టు, ఇగో నీకు కనికరం లేదు. నీకు వ్యూస్ ఎక్కడి నుంచి వస్తాయి అనుకున్నావు? అన్వేష్ పెట్టిన బిచ్చ, అన్వేష్ పెట్టిన బిచ్చ అది.
గుద్దలేంగి ఏంది అన్వేష్ పెట్టిన బిచ్చమా?
అవును,
నా స్టోరీ పెట్టిండా, నా ఊసు తీసిండా, నా పాస్ తీసిండా, ఏం తీసిండానే ఆయన పెట్టిండు చూసానే.
వాని వాని ఒక్క కాల్ వాయిస్ పెట్టుకొని, వాని ఒక్క కాల్ వాయిస్ పెట్టుకొని వీడియో చేసినావు నువ్వు మొత్తం.
సూర్య ఏ సూర్య నా వెనకటి వీడియోలు చూడు, గుద్ద తెంగించుకో. నా నా వెనక నాలుగు నా నాలుగు వీడియోలు వెనక నాలుగు వీడియోలు చూడు, వ్యూస్ జనాలకు నచ్చింది కంటెంట్ నేను చేస్తే జనాలు తీసిర్రా పుగ్గా. మీలాగా మంది మీద పడి ఏడుసుడు, గుద్ద తెంగించుకున్నాడు.
Definitely I will file a case on you.
ఆ
Definitely I will file a case on you because because you are because you are because you are crossing your limits brother brother because you are crossing your limits bro, literally.
గుద్ద తెంగించుకో అలా అది అది నేపాలంతో గుద్ద తెంగించుకో ఇంగ్లీష్ law గుద్ద తెంగించుకో ఆ English గుద్ద తెంగించుకో.
And and you are influencer and you are using the bad words bro.
ఈ పనికి గుద్దల సిలి.
You are influencer and you are using the bad words in social media.
ఆ అదే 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 గాను మరాలు గాను గాను మరాలు.
I'm not talking.
oh ఆడికి జాగే.
ఒక పెగ్గు తాగేసి వస్తాను,
ఆ ఏంది ఏం చేస్తావు?
ఒక పెగ్గు తాగేసి వస్తాను ఆగు అంటున్నా.
పక్కన నీ కొడుకుండుగా ఆడు ఉచ్చబోసరా దాగు. సిగ్గు శరం బుద్ధి, సిగ్గు శరం బుద్ధి వస్తది.
ఏం
పక్కన నీ కొడుకుండుగా విక్కియాడు అని ఉచ్చదాగు.
చిన్న పిల్లల్ని చిన్న పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే పోక్సో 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 కేసు పెడతా.
ఆ ఉచ్చ ఉచ్చదాగు, నీళ్ళు నీళ్ళు కలుపుకోకుండా ఉచ్చదాగు. పోక్సోనా? పోకునా పెట్టుకో ఆ పోక్సో.
పోక్సో నీ నువ్వు పో నువ్వు నువ్వు పోక్సో పెట్టకు.
నీ పోక్సో గుద్ద నువ్వు నువ్వు ఇగో ఒకటి గుర్తు పెట్టుకో, ఒకటి నీకు నీకు చదవచ్చు, నా సుల్లొచ్చు.
నువ్వు నువ్వు పూక్సాని నువ్వు నీ మీద పోక్సో కేసు అవుతుంది. అన్వేష్ చెప్పిన మీద చిన్న పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే, చిన్న పిల్లల్ని ఇన్వాల్వ్ చేస్తే పోక్సో కేసు అవుతుంది, నీకు తెలుసా?
ఆ చిన్నపిల్లలు ఉచ్చదాగమన్నా నేను చిన్నపిల్లలు ఏమంటలే.
ఆ చిన్న పిల్లలు వచ్చి ఎట్లా తాగమంటావు నువ్వు చిన్న పిల్లలతో నువ్వు చిన్న పిల్లల్ని ఎట్లా తీస్తావు?
ఆ గ్లాస్ లో పట్టుకో, గ్లాస్ లో గ్లాస్ లో పట్టుకొని తాగు, లేకపోతే జగ్గు ఆడు ఎక్కువ పోస్తే జగ్గులో పోసుకొని తాగు, తక్కువ పోస్తే గ్లాసులో పట్టుకొని తాగు.
నీకు గుద్దలు దమ్ముందా? నువ్వు గుంటి నాగరాజు కానీ ఉత్సరాజు Vijay Mudhiraj మాట్లాడే మొత్తం వదిలేస్తుంది.
ఆ, నీ ముఖముల నీ ముఖముల నా సిల్లి ఆడో సిల్లి ఆడు, నువ్వు నా మొడ్డగానివి.
గుంటి నాగరాజు కానీ ఉత్సరాజు
నీ ముఖాలలో సిల్లి నీ నీ గుద్ద చందుగాని గుద్ద ఇద్దరు గుద్ద వలుతుంది అనుకుంటారు మీరు. కానీ ఆ ఒకడు ఒటకాయంత దొడ్డుకోలేడు నా బొచ్చుగాళ్ళు.
నీ గుద్ద నీ అన్న గుద్ద కూడా వలుగుతుంది. నీ గుద్ద వలుగుతుంది చెప్తున్నా. మళ్ళీ నిన్ను దెంగితే షేప్ అవుట్ అవుతావు.
ఆ ఇగో
నీ పని అయిపోయింది. నీ వీడియోలు అన్నీ ఉన్నాయి, అన్ని లీక్ చేస్తా.
తె- తెలుసుగా నా సంగతి తెలుసుగా.
చెప్పుతాను చెప్పుతాను కొట్టింది కదా మొన్న ఒక ఆమె. ఆ వీడియో వెళ్తే
ఎర్రగా ఎర్రగా రాటు కాల్చి గుద్దలు నూకితే ఆ మంటకు పొగ నోట్లకెళ్ళి ముక్కులకెళ్ళి చెవులకెళ్ళి కళ్ళకెళ్ళి వెళ్ళాలి. ఏడు రంధ్రాలకి వెళ్ళాలి. ముంగట రెండు రంధ్రాలు మూసుకపోతే పైన ఏడు రంధ్రాలకి వెళ్ళాలి.
పొద్దుగాల పొద్దుగాల లేచి పది గంటలకు వయసు తెరవక ముందుకే వైన్స్ ముంగట పత్తలు ఆడిపించేటోడు నువ్వు.
ఆడ కింద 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 సందీప్ సందీప్ రౌడీ కామెంట్ పెట్టింది చూడు, Vijju Goud సిల్లిగా నువ్వు ఎంత మందికి ఫోన్లు ఇచ్చావు, డబ్బులు ఇస్తానని ఎంత మందికి మోసం చేశారో మొడ్డగాని పెట్టింది చూడు.
మూడు మూడు మొడ్డరా శుద్ధి అంటాడు.